మీ ఇంట్లో కిట్టి పార్టీ లేదంటే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారా, లేదంటే బర్త్డే పార్టీ ఉందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఒక్కసారి ఈ డిష్ని అయితే ప్రిపేర్ చేయండి. తందూరి స్టైల్లో ఉండే బేబీ కార్న్స్ని అయితే తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న వాళ్ళే అంటారు ఏ రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చావని, అంత బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మనము తందూరి స్టైల్లో ఉండే బేబీ కార్న్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి హాఫ్ లీటర్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకుందాము. వాటర్ మంచిగా బాయిల్ అవుతుంటే నేను ఇక్కడ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీ కార్న్స్ని అయితే తీసుకున్నాను. ఇవి మనకి మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయండి, స్మార్ట్లో కానీ లేదంటే వెజిటేబుల్ మార్కెట్లో కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. వీటన్నిటిని ఒక పది నిమిషాల పాటు మనము బాయిల్ చేసుకుందామండి హై ఫ్లేమ్లో. ఎందుకంటే ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి కొంచెం ఉడికాయి అనుకోండి మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. కొద్దిగా మనము ఉప్పుని యాడ్ యాడ్ చేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదండి, ఒక బేబీ కార్న్స్ అయితే మంచిగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని నీళ్ళను వంచేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి బటర్ని యాడ్ చేసుకుందామండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే బటర్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనము బేబీ కార్న్స్ని కూడా వేసేసుకుందామండి. బటర్ మెల్ట్ అవుతుంది కదా, బాయిల్ చేసిన బేబీ కార్న్స్ని ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ విరగనివ్వకుండా మాడనివ్వకుండా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇలా వేయించుకుంటే దాంట్లో ఉన్న పచ్చిదనం మొత్తం వెళ్ళిపోయి మంచి టేస్టీగా తయారవుతుందండి బేబీ కార్న్స్. చూసారు కదండి, తినేటప్పుడు కూడా చాలా క్రంచీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ అయిపోయాయి కదండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో మనకి ఇలా కలర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనము మసాలాలని యాడ్ చేసుకుందామండి. ఇది లో ఫ్లేమ్లో చేసుకుందాము. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి ముద్ద అలాగే పచ్చిమిర్చి ముద్దను కూడా వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే మయోనీస్ యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా కారము, అలాగే జీలకర్ర పొడి అండి, పెప్పర్ పౌడర్, అలాగే చాట్ మసాలా కూడా వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు అండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఆ మయోనీస్ ఆ ఉప్పు కారం అనేటివి బాగా బేబీ కార్న్స్కి పట్టుకోవాలండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు వాటన్నిటినీ బాగా కలిపేసుకుందామండి.
ఇప్పుడు మనము కలిపేసుకున్నాం కదండి. చాలా వాసన వస్తుందండి ఇక్కడ వేయిస్తూ ఉంటే కమ్మగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా తయారైపోయింది చూసారు కదండి బేబీ కార్న్స్. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కస్తూరి మేతి వేస్తున్నానండి. కస్తూరి మేతి వేసుకున్నాక అలాగే కట్ చేసుకున్న సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా తందూరి స్టైల్ బేబీ కార్న్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే సర్వ్ చేసుకుని తినేయచ్చు. మీరు కావాలంటే పైనుంచి కొంచెం చీజ్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చీజ్ని కూడా యాడ్ చేశాను. ఎంతో టేస్టీ అయిన తందూరి స్టైల్ బేబీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మీరే చూసి అంటారండి తిన్నాక, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయకుండా కామెంట్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.